హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఊరైతే వెళ్ళాము. మా ఊరైతే వెళ్ళామండి. ఊర్లోని vlog అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూస్తుంటా తినిపించాలా?
కూర్చుంటావా? నేను అటు కూర్చుంటా. పండు.
డాడీ డాడీ అదే కొబ్బరి చెట్టుకి అడ్డం వస్తున్నాయని మనలు యాప్ మనలు కొట్టేస్తున్నా. తినిపించినా సరే అట్టయితే. ఇడ్లీ కొంచెం పుల్లగా ఉన్నాయి.
ఆ. వద్దు, ఎవరు పట్టలేనా?
వద్దండి, ఇగో ఇక్కడ ఉన్నాయి రెండు అట్లు. నందీశ్వరి గారు వాళ్ళు అట్లేసారండి, మాకు చెరవ ఇచ్చారు తినమని. ఇక రాత్రి అయితే వచ్చాం కదా, హోటల్ నుంచి Tiffin తెప్పించుకున్నాము. వేసవకాలానికి ఇక పిండి పులిసిపోయి పుల్లగా ఉన్నాయి ఇడ్లీ కూడా.
ఆ, అవును.
రాత్రి వడగాలి అసలు మామూలుగా ఇలా. వేప మండలు అయితే కొట్టేశారండి, కొబ్బరి చెట్టుకి అడ్డం వచ్చినాయి అని. ఇట్లాగే ఇక్కడ ములగ చెట్టుకి కూడా పక్కనే కొబ్బరి చెట్టు అయితే ఉంది కదా, ఈ ములగ చెట్టు కొమ్మలు కూడా కొట్టేశారు. ఇంకా వేస్ట్గా అయితే ఉందని చెప్పేసి కింద కొమ్మలు ఇంకా పైన చిగురు అందే చోటకి కోస్తున్నాను. ఎందుకంటే పప్పులో కానీ అది కారపొడి కానీ చేసుకోవచ్చు అని చెప్పేసి మునగాకైతే కోస్తున్నాను అండి. కొమ్మలది కింద పడేశారు కదా, ఆ కొమ్మలది అయితే కోస్తున్నాను.
ఎండుమిరపకాయలు వేసి కొడతారా పద్మ?
ఎండుమిరపకాయలు వేసి కారపొడి చేస్తాను.
ఇప్పుడు కొడతారా?
మునగాకు కారపొడి ఇడ్లీలోకైనా అట్లోకైనా బాగుంటుంది.
ఉమ్.
ముదిరాకైతే తీసుకోకూడదు, పసర వాసన వచ్చిద్ది.
ఉమ్.
అటు లేతది కాకుండా ముదిరిది కాకుండా కోసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మనం పచ్చడి చేసినా కానీ లేకపోతే పప్పులో వేసుకున్నా కానీ. లేకపోతే తీసుకున్నా బాగోదు, ముదిరి తీసుకుంటే ఏంటంటే పసర వాసన వచ్చిద్ది. ఇక అందుకని చెప్పేసి మంచిది మీడియంగా ఉన్నది తీసుకోవాలి ఆకైతే. ఇట్లా అయితే మునగాకైతే కోసేసుకున్నా అండి. చూడండి ఎంత అయితే వచ్చిందో మునగాకైతే. ఇదిగో ప్లేట్లో అయితే తీసుకున్నాను. కథ కూడా ఉందండి, ఆకు చిటికేడు కాయబరడని. ఈ ఆకు చూడండి ఎంత ఉందో, చిన్న చిన్న ఆకుతో. ఇప్పుడు నేను ఈ ఆకు వచ్చేసి కవర్లో అయితే పెట్టేస్తాను. రెండో రోజుకైతే చక్కగా ఆకంతా ఊడొచ్చేద్ది, పప్పులో వేసుకోవచ్చు. ఆంటీ ఏమన్నా ఎప్పుడన్నా వద్దందా పేస్ట్ వేసుకోవద్దందా ఏంటి?
అంటే డబ్బులు అంటే వద్దా? వద్దా? డబ్బులు అయితే వద్దనుకుంటున్నావా?
డబ్బులు అయితే వద్దా పండు? వేసుకో.
అంటే మీ పని అక్కడ అయిపోయిందా?
రెండో రోజు మార్నింగ్ అయితే ఎలా అయితే ఉందండి చూడండి, పొద్దున్నే ఎండ వచ్చేసింది.
మోతి
నేను పెడతా లేవు.
నేను పెట్టుకోను.
కోడేంటి కేరుతున్నట్టుంది, కే ఒకే వన్ గుడ్డుకా
అదే కారు పడింది. తీయమా
తీయమ్మా, మరి ముందు ఎందుకమ్మా?
కారు పడుతుంది.
ఏది ఇటు ఇచ్చేయి. అట్లోకి ఏంటండి, ముందైతే సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి.
మూడు గుడ్లే.
ఫోన్ ఏదో ఒకటి ఎవరిదో ఒకరి చేతిలో ఉండాలి కదా పండు.
ఏం చదువుతున్నా ఎన్ని అడిగాడు అనుకుంటే ఏం చెప్పాడు మరి పండు?
ఏం చెప్పే పండు?
అంకులు అడిగింది, నన్ను అడిగాడు ఏం చదువుతున్నావు అని.
అడిగాడంటే అంకులు నిన్ను. అదే అంట, నువ్వెక్కడ ఫోన్ చూస్తా ఫోన్లో ఉండిపోతే ఇవన్నీ ఎక్కడ వింటావు? చక్కగా మాట్లాడాలి మాట్లాడించినప్పుడు.
కొంచెం కొత్తిమీర కూడా వేయండి.
ఇది కారం అంటే మామూలుగా చట్నీనా, అల్లం పచ్చడా?
అల్లం పచ్చడి పడుతున్నది.
ఈ స్టవ్ తగ్గించినాను.
బాగా అవుతుంది.
ఈరోజు Tiffin వచ్చేసి కోడిగుడ్డు ఆమ్లెట్తో అట్టు అయితే వేసుకుంటున్నామండి. కోడిగుడ్డు అట్టు ఇంకా అట్లా అయితే వేసుకుంటున్నాము. చూసారు కదండి, ఉప్పు కారాలు ఇట్లా ఎగ్లో కలిపేసేసి ఇంకా అట్టు వేసుకొని అట్టు మీద ఇలా వేసుకోవటమేను మనం కలిపింది. కొత్తిమీర అయితే వేసాము. వాసన అయితే ఎగ్గు వాసన ఉంటుంది కదా, నీసు వాసన, అదైతే ఉండదు. బయట వేస్తారు కానీ హోటల్లో అట్లాగే మేము ఎప్పుడు ట్రై చేయలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం మేము తినటం అయితే చూద్దామని చెప్పేసి వేస్తున్నాము. ఆమ్లెట్ అట్టు అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. మేమైతే ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. అల్లం పచ్చట్లోకి అయితే చాలా బాగుంది అట్టు వచ్చేసేసి. ఈరోజు Tiffin వచ్చేసి కోడిగుడ్డు ఆమ్లెట్తో అట్టు అయితే వేసుకున్నాము. బాయ్ అండి.